జనసేనజిల్లాఅధ్యక్షులుషేక్ రియాజ్ పైసాక్షిపత్రికలోఅసత్య కథనాలు రాయడాన్ని జనసేన నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ongole నగరంలోని జనసేన కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జనసేన రియాజ్పై అసత్య కథనాలు ప్రచురించినందుకు జనసేన కార్యాలయం వద్ద సాక్షి దినపత్రికను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ప్రజా సమస్యలపై కథనాలు రాయాల్సిన పత్రికలో ఇటువంటి అసత్య ఆరోపణలను ప్రచురించడం సిగ్గుచేటన్నారు. వైసీపీ నాయకులకు తొత్తుగా వ్యవహరిస్తున్న సాక్షి పత్రికకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Tissue paper, tissue paper, tissue paper. YCP కరపత్రం, YCP కరపత్రం. టిష్యూ పేపర్, చెత్త పేపర్, పనికిరాని పేపర్, పనికిరాని పేపర్, టిష్యూ పేపర్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనక బండి
We want, we want, we want. Sakshi Sakshi. చెత్త పేపరు, చెత్త పేపరు, పనికిరాని పేపరు, పనికిరాని పేపరు, పనికిరాని పేపరు.
ముందుగా పత్రికా సమావేశానికి వచ్చిన సోదరులందరికీ కృతజ్ఞతలు. ఈ రోజున సాక్షి పేపర్లో prakasham విషయంలో జనసేన తెలుగుదేశం నాయకుల మీద మా మధ్య విభేదాలు సృష్టించడానికి ఒక పిచ్చి రాతలు, అసంపూర్త రాతలు రాసి మా మనసుల్ని చెడగొట్టాలని ఈ రోజున రాసిన ఆ విలేకరిని పూర్తిగా ఖండిస్తున్నాం. వాస్తవానికి రియాజ్ ongole సీటు ఆశించిన మాట వాస్తవం, అది ongole ప్రజలందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ongole కి దామచర్ల జనార్దన్ గారికి అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసిన రోజున మేము ఆ రోజు సిఎస్పురం పార్టీ కార్యాలయం ఓపెనింగ్ కలుపున్నాం. అదే రోజున రియాజు, నేను, మా ప్రసాదు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అనౌన్స్ అయినమ్మటే జనార్దన్ ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పాము. తర్వాత తాడేపల్లిగూడెంలో సమావేశం అయిన తర్వాత అందరం కలిసి తాడేపల్లిగూడెంలో రియాజ్ గారికి ఆ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు ఇచ్చారు. సభ నిర్వహణకి లాజిస్టిక్ కమిటీ మెంబర్గా వేసి కందుల దుర్గేష్ గారిని, రియాజ్ని అందరినీ ఇచ్చారు. అది కూడా మీ ముందు తెలియపరుస్తున్నాను. రియాజ్ గారు ఆ బాధ్యతల్లో ఉంటూ బిజీగా ఉన్నారు. అంతేగాని ఒంగోలు అలిగి ఫోన్ స్విచ్ ఆపేయడని రాయటం, వార్తలు అసంపూర్తిగా పిచ్చి రాతలు రాయటం, ఆఫీసు మారుస్తున్నారని, క్లోజ్ చేస్తున్నారని రకరకాలుగా రాశారు. అది ఏది ఒక్కటి కూడా వాస్తవం కానే కాదు. కానీ ఇటువంటి రాసిన సాక్షి విలేకరిపై వాస్తవానికి డ్యామేజ్ చేయాలి రియాజ్ కానీ అది వారి విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. సాక్షి పేపరు రాసిన విలేకరు ఎవరైతే ఉన్నారో వారి విజ్ఞప్తి వదిలేస్తున్నాం. కానీ రెండోసారి ఇటువంటి పిచ్చి రాతలు రాసే ముందుగా రియాజ్ గారిని కాంటాక్ట్ చేయొచ్చు. ఏమండి మీ గురించి కనుక్కుంటున్నారు, మా వార్త వచ్చింది, మీ తెలియపడుతుంది, ఖండించవచ్చు. అది లేదు, ఖండన లేదు. మళ్ళీ అలాగే రియాజ్కి అరుణాకి పట్టం లేదని వార్తల్లో రాశారు. రియాజు అరుణ మొన్న శనివారం రోజు సిఎస్పురంలో ఇద్దరు కలిసి ఒకే మీటింగ్లో పాల్గొన్నారు. అది అందరికీ తెలిసింది, మీడియా మిత్రులకు కూడా. వారి మీద వారిద్దరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. అలాగే భేదాభిప్రాయాలు ఉన్నట్టుగా మనోహర్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా సస్పెండ్ చేయాలన్నట్టుగా రాశారు. అది కూడా వార్తలు నిజం కాదు. అలాగే జనార్దను జనసేనలో రెండో గ్రూపును ప్రోత్సహిస్తున్నాడు అంటున్నాడు. జనార్దన్ ఈ రోజు కూడా అటువంటి పని చేయలేదు, చేయడు కూడా. ఎందుకంటే జనార్దన్కి రియాజ్కి మంచి సంబంధాలు ఉన్నాయి. జనార్దన్తో చెప్పాడు ఆ రోజు రియాజ్ శనివారం రోజు అనౌన్స్ అయినప్పటికీ, నేను తాడేపల్లిగూడెం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వచ్చి మీతో మా పార్టీ కేడర్ని అందరినీ సమావేశపరిచి ఆత్మీయ సమావేశం పెట్టుకొని మిమ్మల్ని కూడా ముఖ్య అతిథిగా పిలిచి మీ చేత మాట్లాడిస్తాం, మా కేడర్కి భరోసా ఇప్పించాలి, మీరు అందరూ మన ఇద్దరం కలిసిద్దామని చెప్పారు జనార్దన్ గారికి. జనార్దన్ గారు మీ ఇష్టం, మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూసుకొని రెడీగా నేను ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాను. సీటు నాకు వచ్చినా ఒకటే, రియాజ్ నీకు వచ్చినా ఒకటే, ముందు గెలవటం ముఖ్యం. ఈ రాక్షస పాలన నుంచి మనం విముక్తి పొందాలి. జనార్దన్ గెలిచాడా రియాజ్ గెలిచాడా అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ఈ రావణాసురుడు రాజ్యం వెళ్తున్న ఈ జగన్నాథుడిని బయట పంపించాలనేదే మా ఉద్దేశం, జనసేన టీడీపీ నాయకుల ఉద్దేశం. దానిలో భాగంగానే పొత్తుల్లో భాగంగానే జనార్దన్కి సీటు కేటాయించడం జరిగింది. అలాగే జనార్దను గిద్దలూరులో జోక్యం చేసుకున్నాడు, దర్శిలో జోక్యం చేసుకున్నాడు, మార్కాపురంలో జోక్యం చేసుకున్నాడు. అది వాస్తవాలు కానే కాదు. జోక్యం చేసుకుంటుంది ఎవరంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్. వాళ్ళిద్దరు మాట్లాడుకొని అసెంబ్లీ ఎవరు తీయాలి, ఏ నియోజకవర్గం తీయాలని డిసైడ్ చేస్తున్నారు చెప్తే ఇక్కడ రియాజ్ కానీ జనార్దన్ కానీ జిల్లా అధ్యక్షులు ఎవరు కూడా ఎటువంటి పాత్ర లేదు. మీరు కూడా నమ్మవద్దు. అటువంటి వార్తలు రాయడానికి మేము ఖండిస్తున్నాం.
ఆఫీస్ క్లోజ్ చేస్తున్నారు, 2 నెలల నుంచి రెంట్ కట్టడం లేదు అన్నారు. వాళ్ళకి అసలు అవసరం ఏంది సాక్షి పేపర్? బాలినేని వాసు మొన్న ఇళ్ల పట్టాలు పంపిన jagan పిలిచాడు. jagan ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా ongole అసెంబ్లీ అభ్యర్థి వైసీపీ తరఫున బాలినేని వాసుని చెప్పడం కానీ, ఈ సభ ఏర్పాటు చేసిన బాలినేని వాసుని మళ్ళీ గెలిపించండి అని కానీ చెప్పలేదు. అవి రాసుకో నీ పేపర్లో, అంతేగాని ప్రతిపక్ష విషయంలో మీకేం సంబంధం అసలు? నీ సాక్షి పేపర్లో రాసుకోవాల్సింది నీ అభ్యర్థి ఎవరు, ongole అభ్యర్థి ఇంతమటికి నువ్వు రాయలా. రియాజ్ సీట్ రాలేదు, అదిగే లేడు, ఫోన్ స్విచ్ ఆపాడు. ఫోన్ అందరికి ఇప్పుడే మీ ఎవరైనా రియాజ్ ఫోన్ అందుబాటులోనే ఉంది, ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. అంతేగాని సాక్షి పేపర్ ఇటువంటి దుర్మార్గపు రాతలు రాస్తే ఇంకొకసారి సాక్షి ఆఫీసుని ముట్టడిస్తాము అని పత్రికా ముఖంగా తెలియజేస్తాం.
జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు రియాజ్ గారు కొన్ని అవాకులు చవాకులాగా రాయటం జరిగింది సాక్షి పేపర్లో. సాక్షి పేపరు విలేకరికి, సాక్షి యజమానికి ఒకటే మేము చెప్తున్నాం, ఇది మరొకసారి కానీ జరిగితే మీ కార్యాలయాన్ని మేము ముట్టడిస్తాము. వాస్తవాలు తెలుసుకొని, నిజాలు తెలుసుకొని ఒకసారి మీరు పరిశీలించి రాస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. రియాజ్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఈ 5 సంవత్సరాల నుంచి సొంత నిధులతో, సొంత డబ్బులతో పార్టీ నడుస్తుంది అతను. కొంతమంది ఏదో చెప్పారు, మేము విన్నాము, అద్దె ఇవ్వలేదు అని చెప్పని పేపర్ మూసుకొని రాసుకుంటే సరిపోదు. మీరు ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి పార్టీ ఆఫీసులు కట్టుకొని, మీరు కొండలు తవ్వి హౌసులు కట్టుకొని మీ ఆఫీసులు కట్టుకున్నారు. ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో, సొంత నిధులతో, తన కష్టాలతో పార్టీ నడుపుతున్నాడు. ముందే చెప్పారు మాకు పవన్ కళ్యాణ్ గారు, మనం కొన్ని సీట్లు మనం త్యాగం చేయాలా, ఈ రాక్షస పాలన పోవాలంటే మనం అందరం కట్టుగా నిలబడి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పని ఆలోచించి ఆయన వచ్చారు. ఆయన ఫస్టే చెప్పారు, రియాజ్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంకెవరికైనా సరే, రియాజ్ అనేవాడు ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ పక్కన నడుస్తున్నాడు. ఈరోజు సీటు ఇచ్చినా సీటు ఇవ్వకపోయినా అతనికి ఒక ఇంటితో సమానం నేను చెప్తున్నాను.
మరొకసారి కూడా ఆలోచించుకొని రియాజ్ గురించి మాట్లాడండి. సొంత నిధులతో పెళ్ళాం బిడ్డలు వదిలేసి ఇక్కడికి వచ్చి ఈరోజు ప్రజాసేవ చేయాలని పవన్ కళ్యాణ్ కోసం పాటు పడుతున్నానని చెప్పని చేశాడు. గతంలో కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా 11,000 ఓట్లు జనం వేశారు. అది పవన్ కళ్యాణ్ అభిమానం, రియాజ్ గారి అభిమానంతో వేయడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, రాబోయే ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారు. ఈ బాలినేని శ్రీనివాసరావు అనేవాడు 25,000 పట్టాలు పంచాను, తలా 3 గదులు 5 గదులు ఇచ్చాను అని చెప్పుకున్నాడు. పర్వాలేదు, మంచిదే. పేద ప్రజలకు జరగటం కూడా మేము కూడా దానికి స్వాగతిస్తున్నాము. అయినా అరగంటలో నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ కొని ఉన్నావా? ఇక్కడ నిలబడి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేస్తూ అన్నీ చేస్తున్న రియాజ్ ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించుకోండి. నీ చెల్లి, మీ అమ్మ వాళ్ళే గౌరవించలేదు. కానీ జనసేన నాయకులందరూ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కోసం ఎమ్మడబడి ఉన్నాము. ఒకసారి ఆలోచించండి, ప్రజలు కూడా బుద్ధి చెప్తారు మీకు. మరొక్కసారి ఇలాగ జరిగితే మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీరమైన అందరూ కూడా మేము ఈ సాక్షి పేపర్ని స్పందించేసి సిద్ధం చేస్తామని చెప్పని కూడా మరొకసారి తెలుపుకుంటూ ఖబర్దార్.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీడియా అనేది కష్టకాలంలో అయినా, తుఫాన్ అయినా, ఇంకొక ఏదన్నా విపత్తులోకైనా ముందొచ్చి అధికారుల కన్నా ప్రజలు తెలియజేసే ప్రక్రియలో ముందుండే మీడియా. అలాంటి మీడియాలో ఈరోజు ఇలాంటి సాక్షి వైసీపీ కరపత్రం ఇలాంటి మీడియా ఉండటం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. దీంట్లో కనీసం ప్రజా సమస్య మీద ఒక్కటి రాదు. jagan అన్నం తిన్నాడు, jagan వెళ్ళాడు, jagan వాళ్ళ అమ్మ బయట లేకపోతే అక్కడికి వెళ్ళారని ఇక్కడ అది పెట్టకూడదు, ఇంటికాడ పెట్టాల్సింది. చెల్లి చేత కొట్టించుకున్న jagan అన్న, అమ్మ చేత అనిపించుకున్న jagan అన్న, కనపడకుండా పోయిన వాసన్న, ఇలాంటి క్యాప్షన్ పెట్టుకోవాలి. కానీ కష్టపడి ఇక్కడ ఉన్నంత పవన్ కళ్యాణ్ గారి కోసం ఇక్కడ ఎవరు లేదు. ఆ రాయపాటి అరుణ గారైనా సాధారణ మంచిగా ఇక్కడికి వచ్చారు అభిమానిగా. అన్నటి కాలంలోనే గుర్తించి పదవికి ప్రోత్సహిస్తున్న వ్యక్తి రియాజ్ గారు. ఇక్కడే ఉండేవాళ్ళు, వచ్చేవాళ్ళు, సర్లే ఆ వచ్చారు అని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి, సాధారణ డిబేట్లో కానీ కూర్చోబెట్టిన వ్యక్తి. నన్ను కూడా సాధారణ మధ్యతరగతి కుర్రవాడిని, అక్కడ వార్డులో తిరుగుతూ ఉండేవాడిని. జిల్లా స్థాయి మా రియాజ్ అన్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకొని నాలాంటి ఎంతో మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీటిలో డివిజన్ అధ్యక్షులు వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటారు, పెద్దలు ఉన్నారు అందరూ. వాళ్ళని అన్నారు, ఆయన సీనియర్ ప్రసాద్ అన్న, రాంబాబు అన్న ప్రజారాజ్యం నుంచి ఫ్యాన్స్ నుంచి పనిచేశారు అంటే మీకు అంత లోకువా?
మీ నాయకులే, మీ వైసీపీ నాయకులే ఒక ఆయన మీ ఎంతో అట్టహాసంగా మీ ఎమ్మెల్యేగా చెప్పుకున్నారు కదా, నేను ఇళ్ళ పట్టాలు ఇచ్చాను, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి మీ నాయకులు కోర్టులో తిట్టేశారు. దాని మీద రాయాలి సాక్షి పేపర్లో, అది రాయరు. మళ్ళీ మేము యాత్ర ఆపేసాము, వీర మహిళలు కరపత్రాలు పంచితే ఆపేశారు అన్నారు. నిన్న మొన్న దాకా ఎవరు కనీసం తెలియదు, ఆఫీస్ మాట వాస్తవమే రాలేదు. ఉమ్మడి పొత్తులో భాగంగా ఆయనకి ఇచ్చారు, అన్కండిషనల్గా సపోర్ట్ చేద్దామన్నారు. ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా వచ్చిన తర్వాత మనం ఎలా తిరుగుతాం? ఆ బుద్ధి జ్ఞానం కూడా లేకుండా ఆపేదో అసలు ఇదే తప్ప ఇంకే సమస్య లేదు prakasham జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలులో. ఆ యాత్రలోనే మీ ఎమ్మెల్యేని చీ కొడుతున్నారు. అసలు ఇప్పుడు కొన్ని ఏరియాలో ఇళ్లలోకి వస్తున్నాయి మీరు, వాళ్ళ బియ్యం కూడా తెచ్చిపోతే మా సొంత డబ్బులతో మేము ఇచ్చాము. మీ నాయకుడు ఈ మధ్య ఒక మీటింగ్లో అడిగాడు, ఒప్పుకున్నాడు, నేను మినిస్టర్గా వచ్చినప్పుడు ఎవరైనా తీసుకోలేదా, ఆ సిగ్గుండాలి, అది రాయి సాక్షిలో. ఎందుకంటే ఒకటే వెళ్ళటం సెటిల్మెంట్ చేసి బ్యాచ్ చెప్పుకున్నారు, మాకు తెలిసిన సమాచారం. ఆ సాక్షి పేపర్లో ఇప్పుడు సాక్షి prakasham జిల్లా నుంచి రాసేది ఏంటంటే, కేవలం బాలినేని శ్రీనివాస్ కూర్చొని రెండు కూర్చొని ఏం చెప్తారా, ఎవరి మీద గుంటలుతామా, ఏం చూస్తే ఇంకేమన్నా ఫోన్ చేసి చెవులో చెప్పాడా, అయ్యో రెండు పట్టించుకోదని ఉండాలా? కడుపు కూడి తింటున్నారా అన్నం తింటున్నారా, ఏం కంట తినేది కనీసం ఉంటారు కదండి. మీరు కనీసం జగన్మోహన్ రెడ్డి మీ ముఖ్యమంత్రి ఇచ్చాడు, కనీసం అతనికి సీటు కూడా అనౌన్స్ చేయలేదు, అది వెళ్ళిపోయాడు. ఎవరన్నా వెళ్తున్నా ఎక్కడన్నా ఇళ్ళకి వెళ్ళి కూర్చున్నారంట, వచ్చి అయ్యా రండి కండవ వేస్తాం కండవ వేస్తాం కండవలు అయిపోయింది ఇంతవరకు టూలెట్ బోర్డు పెట్టేవాళ్ళు. ఏంటంటే ఇళ్ళకి వెళ్తున్నారంట, ఇదో కండ వేసుకో కండ వేసుకో ఇస్తాం అంటిస్తాం అంటున్నారంట, తిట్టిపో అంటున్నారు. మళ్ళీ రాత్రికి వచ్చి మళ్ళీ ఇంకో కండ వేసుకుంటారు. చూడాలి. ఈరోజు టీఆర్ గారి నాయకత్వంలో prakasham జిల్లాలో మనం 19లో 11,000 ఓట్లు వచ్చింది, ఈ మున్సిపాలిటీలో 8,500 ఓట్లు వచ్చింది. పార్టీ బలం పెరిగింది. మాకు కొద్దిగా మేము పోటీ చేయాలని ఆశ ఉంటుంది, అంటే ఆ భావం ఉంటుంది. కాకపోతే ఉమ్మడి ప్రణాళికలో భాగంగా అధినేత చెప్పాడు, జగన్నాథ్ సంహారం చేయాలంటే కొన్ని కొన్ని త్యాగాలు తప్పవు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అహంకారపూరిత వ్యక్తి. మెగాస్టార్ చిరంజీవి గారిని ఆయనకున్న హాలీవుడ్ కూడా తెచ్చుకోడు, ఆయనకున్న స్థాయి స్థానం వేరు. అలాంటి వ్యక్తినే అవమానించాడు. అది మాలాంటి ఎంతో మంది లక్షలాది మంది మెగా అభిమానులు కానీ అందరికీ అవమానించి ఇతను ఒక ఇక్కడ రాజా అంబేద్కర్ రాజ్యాంగం ఇక్కడ అమలు పరచట్లేదు, రాసిన అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం అమలు పరచట్లేదు. ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం. కనీసం శరం ఏం లేకుండా ఏంటంటే ఈయన ప్రోత్సహిస్తారా?
ఏం కనీసం ఆ రాసినోడి కన్నా ఏమన్నా ఇంట్లో అన్నం పెడుతున్నారు, ఏం పెడుతున్నారంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం రాబోయే 2024లో రియాజ్ గారి నాయకత్వంలో అన్కండిషనల్ గా prakasham జిల్లా ongole నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గెలుపుకి జనసేన పార్టీ కృషి చేస్తుంది. ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి గవర్నమెంట్ లో మొట్టమొదటి ఓడిపోయే వైసీపీ ongole నియోజకవర్గం ఖచ్చితంగా.